నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అక్క.
నమస్తే పద్మిని. జై గురుదత్త.
శ్రీ గురుదత్త. చిక్కిపోతూ ఉన్నారు మీరు,
చిక్కిపోతూ ఉన్నానా?
పాదయాత్రలు చేస్తూ ఉన్నారు.
నువ్వు నాకు చాలా చక్కగా వైట్ శారీలో చాలా గ్లోయింగ్‌గా కనబడుతున్నావు.
Thank you.
అప్పుడప్పుడు దిష్టి తగులుతుంది అని అనిపిస్తుంది.
రైట్, మీరందరూ ఉన్నారుగా, ఏం తగలదు.
అంతే. అంతే.
రైట్ అక్క. అక్క, భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి గొడవలు మనం సర్వసాధారణంగా వింటూనే ఉంటాం. చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటారు. మేము మా ఇద్దరికి పొసగట్లేదు, సఖ్యత లేదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది? పోనీ కొన్ని అయితే చాలా తీవ్ర రూపాన్ని దాలుస్తూ ఉంటాయి, డివోర్స్కి వెళ్ళిపోవటం ఇట్లాంటివి కూడా చూస్తూ ఉంటాం. జాతకాలు కూడా చూపించామండి పెళ్లికి ముందు, కానీ అన్ని బాగున్నాయి అన్నారు, కానీ వీళ్ళిద్దరికీ సఖ్యత లేదు అని అంటే జాతకాల మీద బేస్ అయ్యేది జాతకాల మీద బేస్ అయ్యి ఉంటుంది. యాటిట్యూడ్ కూడా డెఫినెట్ గా మ్యాటర్స్ కదా.
అవును.
ప్రతి చిన్నదానికి ఈగో క్లాషెస్కి వెళ్ళిపోయి ఈగోలకు వెళ్ళిపోతే డెఫినెట్ గా ఎంత జాతకాలు బాగున్నా కలిసి ఉండేటటువంటి పరిస్థితి ఉండదు కదా. సమన్వయం పరచుకోవాల్సిన సమన్వయం పరచుకోవాలి. రైట్. అయితే ఈ గొడవలకి ఏంటక్క మరి, గొడవలన్నీ సమస్యపోయి కాస్త ప్రశాంతమైన వాతావరణం ఇంట్లో ఉండాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఇంట్లోనే ఇదే ఎక్కువ వింటున్నాం మనం.
ఇదే ప్రాబ్లం.
ఏంటి అనంటే నేనొకటంటే మా వారు ఒకటంటారు. ఇద్దరికి కలవదు. నార్త్ అయితే సౌత్, సౌత్ అయితే నార్త్ అన్నట్టుంటాయి భావాలు. అంటే భగవంతుడు కూడా అలా డిజైన్ చేస్తాడు. మనకి ఓ పుస్తకం కూడా ఉంది కదా! ఆహ్, women from Venus and men from Mars అని ఇంగ్లీష్‌లో ఉంటుంది. అంటే మగవాళ్ళని అలా తయారు చేశాడు భగవంతుడు. ఆడవాళ్ళని ఇలా తయారు చేశాడు భగవంతుడు. కానీ ఇద్దరు కలిసి ప్రయాణించాల్సింది ఒక పడవలోనే. ఒకటే పడవలో ప్రయాణించాలి.
అవును,
అక్కడ ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుత కాలంలో వచ్చేది ఇగో క్లాషెస్, యాటిట్యూడ్.
అవునక్క,
ఇదివరకైతే సర్దుకుపోవటం భార్యాభర్తలు. ఎందుకంటే
చాలా సహనం ఉండేది కదక్క, టాలరెన్సే లేదు అసలు.
సహనం, ఓపిక. ఆహ్, పిల్లలు కూడా ఎంతమంది పిల్లలు ఉండేవారు ఒక్కొక్కరికి.
అవును
ఐదుగురు, ఆరుగురు, ఎనిమిది. ఇప్పుడు ఒక్క పిల్లల గురించి తగువులు. ఈ పిల్లాడిని నువ్వు చూసుకో, నువ్వు చూసుకో, నువ్వు చూసుకో, నువ్వు చూసుకో. నువ్వు చూడవా? నేనే చూడాలా. నువ్వు ఇంట్లో ఉంటావు కదా ఖాళీగా ఏం పని, నేను ఆఫీస్‌కెళ్ళొచ్చి చూసుకోవాలా. ప్రస్తుత పరిస్థితులు ప్రతి ఇంట్లో జరిగే గొడవలు చెప్తున్నాను నేను. ఎలాగానంటే పిల్లల దగ్గర నుంచి మొదలైపోతుంది. చిలికి చిలికి గాలివానలా పెద్దగా అయిపోతుందనమాట.
అవును,
అది నువ్వు చూసుకోవట్లేదు, నువ్వు చూసుకోవట్లేదు. అక్కడ పిల్లల మీద ఎంత ప్రెషర్ పడుతుందో ఎవరు ఆలోచించరు.
ఎగ్జాక్ట్లీ
పిల్లలు ఎంత ఎఫెక్ట్ పడుతున్నారు. పిల్లలు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు పద్మిని? తల్లి తండ్రి ప్రవర్తన నుంచే పిల్లలు నేర్చుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ మెయిన్ బిజీ లైఫ్ అయిపోవటం వల్ల, ఒకరికొకరు టైం ఇవ్వకపోవటం వల్ల, నెక్స్ట్ ఆహ్, అన్నట్టు జాతకాలు కూడా ఒక రీజన్ అవ్వచ్చు. రకరకాల రీజన్స్ అవ్వచ్చు. ఏంటి అంటే పేషెన్స్ అనేది లేదు. And busy life, money minded, సంపాదన ఇద్దరూ చేయాలి. పూర్వము భార్య ఇంట్లో ఉండేది. ఇప్పుడు ఇద్దరు ఉద్యోగాలు చేసుకోవాలి. ఇద్దరు కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, పోషించుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి అన్నీ.
పోషించుకోవాలి. అవును.
ఏం చేద్దాము వీటన్నిటికి అనంటే కొన్ని కొన్ని ఉంటాయి మనకి. అయితే ఇలా ఈగో క్లాషెస్ చాలా రీజన్స్.
ఈగో క్లాషెస్.
లేదంటే అత్తగారి గురించి గొడవలని, ఇంకోటని, లేదు ఈ గొడవలు ఏమీ అవ్వట్లేదంటే పక్కింటి వాళ్ళతో గొడవలు. కొన్ని ఇళ్ళల్లో చూస్తే. వాళ్ళు బానే ఉంటారు.
<laughs>
బయట వాళ్ళతో సంబంధం లేకుండా గొడవలు అవుతూ ఉంటాయి. ఫ్రెండ్స్‌లో గొడవలు. అసలు ఈ గొడవలన్నిటికీ కూడా ఏంటి అనంటే గురుబలం అవసరం. ముఖ్యంగా గురుబలము, ఒక్కోసారి చంద్రబలం కూడా అవసరం ఉంటుంది. రెండు బలం అవసరం ఉంటుంది.
రైట్.
ఏం చేయాలి వీళ్ళు అనంటే గురువారాలు చక్కగా ఇద్దరు భార్యాభర్తలు గుడికెళ్ళి నమస్కారం చేసుకొని గురు దేవాలయాల్లో బాబా గుళ్ళు అవ్వచ్చు, దత్తాత్రేయుడి గుళ్ళు అవ్వచ్చు, లేదా శివాలయాలు అవి లేవు అంటే శివాలయాలు అవ్వచ్చు. చక్కగా బియ్యం తీసుకెళ్ళి అక్కడ ఇవ్వండి. బియ్యం ఇవ్వండి. ఆహ్, శనగపిండి ఇవ్వండి. శనగపిండి ఈ రెండు కూడా డొనేట్ చేయండి అక్కడ. శనగపప్పు ఇవ్వండి లేదంటే. శనగపప్పు వండుతారు కదా! క్యాబేజీ, శనగపప్పు అలా గుళ్ళల్లో అన్నదానం జరుగుతది కదా!
అవును.
బియ్యం ఇవ్వండి. ఒక ఐదు కేజీలు ఇవ్వండి తీసుకెళ్ళి చక్కగా. అలాగా వీళ్ళు కొన్ని గురువారాలు ఒక అంటే తగువులు సమసిపోయే వరకు ఒక ఐదారు గురువారాలు అలా చేయాలి. ప్రతి గురువారం అలా వెళ్ళి చేస్తే గనక చక్కగా ఉంటుంది. లేదు నెలలో ఒకసారి వెళ్ళండి. మేము ఐదు కేజీలు ఇప్పుడు ఇచ్చాం, ఇప్పుడు ఇవ్వలేము అనంటే అలా వెళ్ళండి. మూడు, నాలుగు నెలలు వెళ్ళండి. అలా ఇవ్వండి. అలా ఇచ్చి అక్కడే దండం పెట్టుకొని అలాగా గుడిలో ఏదైనా సేవ చేయండి.
రైట్.
అంటే అన్నదానం జరుగుతున్నప్పుడు వడ్డించటము, లేదా చక్కగా నీళ్లు గ్లాసులో పెట్టి నీళ్లు పోయటము, గుడి తుడవటము, పూలు తీసేయటము, ఇలాంటి సేవ.
గుడి తుడవడం,
దానివల్ల ఈ గొడవలనేవి కొంత సమసిపోతాయి.
రైట్.
ఇదొక చాలా అద్భుతమైన రెమెడీ అని చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అయితే గురుదేవుని యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉండాలి కదక్క?
ఆ!
ఏ
గురుదేవుని అనుగ్రహం తప్పకుండా ఉండాలి. గురువు అనుగ్రహం లేకపోతే ఏమీ చేయలేం.
డెఫినెట్లీ.
ఏమీ చేయలేం.
అయితే అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు డెఫినెట్ గా గురువుని చూస్తారు, అబ్బాయికి అయితే శుక్రుడిని చూడటం అనేది మనకు తెలిసినటువంటి విషయమే.
అవును.
మరి అమ్మాయి నుంచి ఎక్కువగా మరి ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారండి, పుట్టింట్లో మనకు కాల్స్ కూడా వస్తుంటాయి, పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోయారండి, మరి మా పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఇలా చేసుకుంటూ మన మీరు గురుదేవుని గురించి చాలా విశేషంగా చెప్తున్నారు కాబట్టి స్వామిని ఎలా అర్చించమంటారు అక్క?
చాలా కాల్స్ వస్తాయి. చాలా చక్కటి ప్రశ్న పద్మిని. ఇలాగ ఇళ్లల్లో ఉన్న వాళ్ళు చాలా మంది అమ్మాయిలు చూసాం. మా life పాడైపోయింది.
Yeah
అసలు ఎంత బాధేస్తుందంటే వాళ్ళని చూసి పెళ్ళై ఆరు నెలలు అయిందంటారు, పెళ్ళై సంవత్సరం అయిందంటారు.
yeah very sad.
ఏంటి ఆ జీవితం అని అంటే ఆ భర్త అందరి దగ్గర బాగుంటాడు, భార్య దగ్గరకు వచ్చేసరికి సైకోలా ప్రవర్తిస్తాడు.
అవును, కరెక్ట్ గా చెప్పారు అక్క. ఇదే కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి.
అసలు ఓన్లీ భార్య దగ్గరే <laughs>
అందరు అసలు ప్రపంచానికి అద్భుతమైన వ్యక్తి ఆయన, కానీ మా దగ్గర కరెక్ట్
ప్రపంచం మొత్తానికి చాలా మంచివాడు మా ఆయన బా అన్నట్టు కనబడతాడు. అసలు ఆయన ఏంటి, ఆయన ఏమైనా అంటాడా అన్నట్టు అనిపిస్తుంది.
ఏమే అబద్ధం చెప్తుంది కదా,
ఈమె అబద్ధం చెప్తుంది, లేదా ఈమె గొంతే వినబడుతుంది, లేదంటే ఈమె. కానీ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఆ అసలు వాళ్ళ భార్య దగ్గరికి వచ్చేసరికి అంత పొసెసివ్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది? తను ఒక మనిషే కదా, అలా హింసించకూడదు, అబ్యూజ్ చేయకూడదు, కొట్టకూడదు. ఇలాంటివి కూడా చాలా జరుగుతున్నాయి.
రైట్.
బయట మళ్ళీ చెప్పినా మనకి నమ్మకం కలగదు పద్మిని. అలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి.
మరి ఎట్లా అక్క?
అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా అద్భుతమైన రెమెడీ. వీళ్ళు దీంతో పాటు ఏం చేయాలి అని అంటే ఆ ఆవ నూనె ఉంటుంది కదా, ఆవ నూనె తీసుకెళ్ళి మన హనుమాన్ గుడిలో, శివాలయంలో తీసుకెళ్లి గుళ్ళో ఇచ్చేయాలి దీపారాధనకి.
అవును,
ఆవ నూనె ఇచ్చేయాలి.
పెడతారా నూనెతో?
ఆ ఆవ నూనెతో పెడతారు, ఎందుకు పెట్టరు? మనం దానం చేస్తే పెట్టొచ్చు. ఒకవేళ వాళ్ళు పెట్టకపోతే మీరు వెళ్ళి పెట్టండి, మీరే వెళ్ళండి. దాన్ని ఒక దినచర్యగా చేసుకోండి కొన్ని రోజుల వరకు. ప్రతిరోజు వెళ్ళి ఆవ నూనెతో దీపం పెట్టేసి రండి అక్కడే, నంది దగ్గర, శివుడు ఎదురుగానో, రావి చెట్టు దగ్గర, ఇంకా దేవతా వృక్షం రావి చెట్టు దగ్గర.
కరెక్ట్.
అలా చేయండి. అయితే ఎక్కువ ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళు గుడికి వెళ్ళి సేవ చేయాలి పద్మిని. గుడికి వెళ్ళి ఊడవటము, అక్కడి నుంచి దేవుడి దగ్గర ఉండే పుష్పాలు తీయటము, అన్నదానం దగ్గర శుభ్రం చేయటము, ఆకులు చేయటం. అంటే ఎలాగంటే వీటి వల్లే కర్మలు తొలుగుతాయి, వాటి వల్లే కర్మలు తొలుగుతాయి అన్నమాట.
రైట్ రైట్
ఇక చిన్న చిన్నవి అంటే మేము పెద్దగా డొనేట్ చేయలేమంటే కిలో బియ్యమే తీసుకెళ్ళండి, కిలో పావే తీసుకెళ్ళండి. అలా ఒక ఐదు ఆరు వారాలు చేయండి, చాలా వరకు సమస్యలు తొలుగుతాయి. లేదు మేము ఒకటేసారి ఇస్తాము తీసుకెళ్ళి అంటే మీరు ప్రతి గురువారం కూడా ఒక ఐదు గుప్పెళ్ళు తీసి వేయండి డబ్బాలో, వేసి కలెక్ట్ చేయండి. అలా ప్రతి గురువారం చేయండి. కొన్ని గురువారాలు, ఐదారు గురువారాలు తర్వాత అవుతాయి కదా. అలా స్టోర్ చేసి ఒక ఇంట్లోనే.
ఎలా అక్క? ఒకసారి ఇంకొకసారి చెప్పరా? ఇంట్లోనేనా?
మేము ఈ గురువారం వెళ్ళలేకపోతున్నాము, లేదంటే ఎక్కడో ఉన్నాము, ఆఫీసు మాకు కుదరట్లేదు అన్న వాళ్ళు, బాబా ఇది మీకే, దత్తా మీకు ఇదే అని గురు దేవాలయాల్లో ఇవ్వటానికి ఇంట్లో ఒక డబ్బా పెట్టుకోండి, లేదంటే ఒక బ్యాగ్ పెట్టుకోండి. ఐదు ఐదు గుప్పెళ్ళు వేయండి ఎవ్రీ థర్స్డే, ఎవ్రీ థర్స్డే అలా చేయండి.
గురువారం మాత్రమే.
ఐదు గుప్పెళ్ళు బియ్యం, అలాగే శనగపప్పు చెప్పాను కదా, శనగపప్పు కూడా అలాగే కలెక్ట్ చేసి తర్వాత కొంచెం బల్క్గా అవుతుంది కదా, తీసుకెళ్ళి అవుతుంది.
ఒక నాలుగైదు వారాలు అయితే అవుతుంది. అవును,
నాలుగైదు వారాలు అయితే తప్పకుండా అవుతుంది. బల్క్గా తీసుకెళ్ళి ఇవ్వండి చక్కగా.
రైట్, అలా కూడా చేయొచ్చు.
మీరే ఏదైనా ఒక
కుంటూ చక్కటి రెమెడీస్ ని తెలియజేశారు. చాలా అంటే సులువుగా చేసుకునేటట్టు విధంగా.
సులువుగా.
రైట్ అక్క,
పూర్వం నుంచి మన సనాతన ధర్మం అదే చెప్తుంది పద్మిని. ఏదైనా కూడా నీ కర్మలు తొలగాలి అని అంటే నువ్వు సేవ చేయాలి, దాన ధర్మాలు చేయాలి, దేవాలయాలకు వెళ్ళాలి.
రైట్,
ఇవి మూడు కలిపింది నేను చెప్పాను.
తప్పకుండా తప్పకుండా కరెక్ట్ గా.
<laughs> అందుకని <laughs>
రైట్ అక్క, thank you so much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.